Welcome to Azad News. కేంద్ర మంత్రి అమిత్ షాను మంత్రివర్గం నుండి తొలగించాలని ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు పోచారం శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజ్ అన్నారు.
ఏఐసిసి మరియు పీసీసీ పిలుపు మేరకు ఈరోజు బాన్సువాడ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తానందు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుంచి తొలగించాలని ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju ఆధ్వర్యంలో ఆయన మాట్లాడుతూ దేశ ప్రజలకు రాజ్యాంగంతో దిక్సూచిని ఏర్పాటు చేసి బడుగు బలహీన వర్గాల పేద ప్రజల్లో వెలుగులు నింపిన అంబేద్కర్పై కేంద్ర మంత్రి పదవిలో ఉన్న అమిత్ షా దళిత వర్గాల మనోభావాలను దెబ్బతీసినందుకు కేంద్ర మంత్రి పదవి నుండి తొలగించడమే కాకుండా బీజేపీ పార్టీ నుండి ఆయనను తొలగించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రము సుభిక్షంగా ఉండాలి, పుట్టిన ప్రతి బిడ్డ కులమతాలకు అతీతంగా స్వాతంత్ర ఫలాలు అందరికి అందాలి. పోరాడి తెచ్చుకున్నటువంటి స్వాతంత్రాన్ని ఏదో కొంతమంది చేతులు పెట్టి దోసుకునే విధానాన్ని రూపుమాపి బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరగాలనే సంకల్పంతో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం తెచ్చుకొని రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవటానికి కమిటీ వేశారు. ఆ కమిటీకి అధ్యక్షులు పూజ్యులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి నాయకత్వంలో రెండు సంవత్సరాల పదకొండు మాసాల ఎనిమిది రోజులు కృషించి చర్చించి ఒక పవిత్రమైనటువంటి రాజ్యాంగాన్ని మనం వారి నాయకత్వంలో ఈరోజు అమలు చేస్తూ ఉన్నాం. ఈరోజు శాసనసభ సమావేశాలైనా, శాసనసభ అయినా, శాసన మండలైనా, పార్లమెంట్ అయినా, రాజ్యసభ అయినా, లోక్సభ అయినా ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగ స్ఫూర్తితో ఏర్పాటు చేయబడ్డటువంటి కమిటీలు ఇవన్నీ. అలాంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయులు మన దేశానికే కాదు ప్రపంచానికి ఆదర్శవంతమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మూర్ఖత్వంతో దుర్మార్గంతో అహంకారపూరితంగా నిండు సభలో మొత్తం దేశమంతా ప్రపంచమంతా ప్రత్యక్షంగా చూస్తుంటే తన అహంకారాన్ని దేశ హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు అంబేద్కర్ గారి గురించి చేసినటువంటి వ్యాఖ్యలను దేశం మొత్తం ప్రజలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. మనం కూడా ఈరోజు ఖండిస్తా ఉన్నాం. అహంకారంగా మాట్లాడినటువంటి మాటలు మనం అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశంలో ప్రధానమంత్రులు మారుతారు, ముఖ్యమంత్రులు మారుతారు, నాయకులు మారుతారు, కానీ రాజ్యాంగం మారదు. అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా గారు వారు సొంతంగానన్నా పదవిని తొలగ తొలగ తొలగిపోవాలి, లేకపోతే ప్రధానమంత్రి గారన్నా వారిని తొలగించాలి అనే డిమాండ్తో ఇక్కడ మన బాన్సువాడలో ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చాలా బాధ్యతతో ఏర్పాటు చేసుకున్నాం. నూట నలభై కోట్ల మంది భారతీయులకు దేవుడు లాంటి సమానం వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. భారతీయ జనతా పార్టీ దేశాన్ని పరిపాలిస్తా ఉన్నారు. మూడు సార్లు అధికారంలోకి వచ్చారు. మీరు మాట్లాడే భాష ఏనా? ఒక వ్యక్తి గురించి, మహోన్నతమైన వ్యక్తి, ఏదో గల్లీ చెందినటువంటి వ్యక్తి కాదు, దేశాలే దేశమే గౌరవించేటువంటి వ్యక్తి, గర్వించదగ్గ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మీరు మాట్లాడుతూ ఉంటే ఈ దేశాన్ని పరిపాలించేటువంటి హక్కు మీరు కోల్పోయారు. రాజ్యాంగాన్ని అవమానపరచాడంటే రాజ్యాంగ పూర్తితో మీకు వచ్చినటువంటి పదవులు మీరందరూ వదులుకోవాలి. వాస్తవంగా మీరు రాజ్యాంగాన్ని విలువ లేనప్పుడు, గౌరవించినప్పుడు మీ పదవులు కూడా విలువ లేదు. అంటే దేశాన్ని దోచుకుంటాను కోసమా? తెలియదు దేశానికి, ప్రపంచానికి. అదాని అంబానీ లాంటి వ్యక్తులకు తొమ్మిది మందికి దేశంలో బ్యాంకు ద్వారా లోన్ తీసుకుంటే పదహారు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మాఫీ చేశారు. రూపాయిగా రెండు రూపాయలు కాదు, పదహారు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మాఫీ చేశారు ఒక సంతకంతో. తను ఒక్క రూపాయి పేదవాడికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, ఒక రైతుకు రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. లక్షల కోట్లు దాచుకొని దోచుకున్నటువంటి వ్యక్తులకు మీరు మద్దతు తెలుపుతా ఉన్నారు.
అదే వద్దన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. స్వాతంత్ర ఫలాలు దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అందాలన్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మీరు అందిస్తలేరు, కేవలం కొంతమందికి అందిస్తున్నారు, తమ ఇష్టం వచ్చిన వారికి అందిస్తా ఉన్నారు. అంటే రాజ్యాంగానికి తూట్లు పొడుస్తా ఉన్నారు. ఇది ఒక పవిత్రమైనటువంటి గ్రంథం అది. ఇప్పుడు నేను నేను శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డా, నేను మంత్రిగా ఉన్నా, స్పీకర్గా ఉన్నా, ఆ రాజ్యాంగ స్ఫూర్తి లోబడి పనిచేశాం. చేయాల్సిందే, అందరి బాధ్యత. అందులో పార్లమెంట్ లో రెండు సభలో నూట నలభై కోట్ల మందికి ప్రాతినిధ్యం వహించేటువంటి పార్లమెంటు సభ్యులు హాజరైనటువంటి నిండు సభలో అవహేళనగా అంబేద్కర్ గురించి మాట్లాడినటువంటి అమిత్ షా ఒక్క నిమిషం కూడా నువ్వు ఆ పదవులు ఉండే కాబి లేవు, అర్హత లేదు. అటువంటి పరిస్థితిలో మనం అందరం బాధపడుతున్నాం, సిగ్గుపడుతున్నాం. ఒక గౌరవప్రదమైనటువంటి హోమ్ మినిస్టర్ గారి యొక్క మాట ఎట్లుండాలి? గౌరవప్రదంగా ఉండాలి, దేశ ప్రజలు హర్షించే విధంగా ఉండాలి. బహుశా నువ్వు చిన్నగా ఉండొచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాలు పదకొండు మాసాలు ఎనిమిది రోజులు పనిచేసిన సంగతి తెలియదా నీకు? నువ్వు కూర్చున్న పదవి ఏ ఏ స్ఫూర్తితో నువ్వు పదవిలో కూర్చున్నావు? ఆ స్ఫూర్తితోనే కూర్చున్నావు. హోమ్ మినిస్టర్ అయినా, ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, స్పీకర్లైనా, రాష్ట్రపతి అయినా, ఉపరాష్ట్రపతి అయినా, ఇవన్నీ రాజ్యాంగ స్ఫూర్తితో వచ్చినటువంటి పదవులు ఇవన్నీ. ఇక మనమే రాజ్యాంగంలో ఉండి రాజ్యాంగం మీద మనం ప్రమాణ స్వీకారం చేస్తాం. శాసనసభలో, పార్లమెంట్లో రాజ్యాంగ స్ఫూర్తి మనం ప్రమాణం చేస్తాం, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని ప్రమాణం చేస్తాం. అంటే పరిరక్షించే తీరు ఇదేనా మీది? అంటే అహంకారం, మేమేమైనా చెల్లుతుంది. నై చెలేగా నై చెలేగా తుమారి చాలా చాలా తాయి. మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు, ఉండండి, మాకు అభ్యంతరం లేదు. కానీ గౌరవించేటువంటి వ్యక్తులను మీరు అగౌరవపరిస్తే ఇది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అగౌరవపరచలేదు, మొత్తం దేశ ప్రజలు అగౌరవపరిచారు మీరు. ఇంకా ఆయన ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి మనము నూటికి నూరు రూపాయలు అమలు చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆత్మ ఆత్మశాంతి చేకూరుతుంది. ఆయన పూర్తి స్థాయిలో ఆత్మశాంతి చేకూర్చాలంటే మనం నూటికి నూరు శాతం దానికి అనుకూలంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక దేశ స్థాయిలో, భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి స్థాయిలో, హోంమంత్రి స్థాయిలో మీరే పనిచేయకపోతే ఈ దేశానికి దిక్కెవరు? పేద ప్రజలకు పంచి పెట్టాలని చెప్పింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
పదహారు లక్షల యాభై వేల కోట్లు పుట్టుకొచ్చినాయా? దేశ సంపద కాదు అది. ఒక సంతకంతో మాఫీ చేశారు, సప్పుడు సలు లేకుండా. అలాంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మనం పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇప్పటికైనా అమిత్ షా గారు, మీరు హోంమంత్రిగా మిమ్మల్ని గౌరవిస్తాం, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అగౌరవపరిచినటువంటి వ్యక్తి ఒక్క నిమిషం కూడా ఆ పదవిలో ఉండటానికి వీల్లేదని చెప్పేసి ఖచ్చితంగా మనం చెప్తా ఉన్నాం. ఇది ఒక బాన్సువాడ ప్రజల, బాన్సువాడ కార్యకర్తల, బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల యొక్క మాట కాదు ఇది. యావత్ దేశ ప్రజల యొక్క మాట ఇది. బడుగు బలహీన వర్గాల యొక్క మాట ఇది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళల యొక్క మాట ఇది. వారి హక్కులను కాపాడే వ్యక్తి మనమందరం రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేసేటప్పుడే వాళ్ళ హక్కులకు భంగం వాటిల్లకుండా ఉంటుంది. అది లేకపోతే ఎవడు పడితే వాడే దోసుకుంటాడు, ఎవరికెంత దోసుకుంటారు. దానికి బ్రేక్ పడేదే రాజ్యాంగంతో. బాబాసాహెబ్ అంబేద్కర్ అగౌరవపరిచినటువంటి వ్యక్తులు మీరు ప్రమాణ స్వీకారం చేసి కూడా లాభం లేదు. దాన్ని ఏదో మొక్కుబడి వేసినట్టుగా ఉంటుంది. అందుకే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈ ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో మన మన ప్రభుత్వం కొన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు రుణమాఫీను కొంత పొడిగిస్తూ రైతులకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇచ్చినటువంటి యొక్క ప్రభుత్వం దేశంలో మన కాంగ్రెస్ తెలంగాణ ప్రభుత్వం. వేరే రాష్ట్రాలు కొంత ఇచ్చారు, కానీ పది క్వింటాలకు పరిమితం చేశారు. మనం ఇక్కడ ఎన్ని క్వింటాలు పండితే అన్ని క్వింటాలకు ఐదు వందల కాడికి బోనస్ ఇచ్చాం. కోట్లాది రూపాయలు రైతులకు వచ్చినాయి. మొన్న శాసనసభలో చర్చ జరిగింది. రైతు భరోసా కూడా ఈ సంక్రాంతి నుంచి కూడా ఎకరానికి పదిహేను వేలు, పంటకు ఏడు ఐదు వందల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, పరిష్కారం అవుతాయి. ఏ ప్రభుత్వానికైనా, గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వమైనా కొన్ని మంచి కార్యక్రమాలకు మాట ఇచ్చినప్పుడు తప్పనిసరిగా అమలు చేస్తారు, కొంత సమయం పడుతుంది. ఓపిక లేక కొంతమంది రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఎవరేమి రాగానే అమలు కాలే. పోయిన ప్రభుత్వంలో కూడా రుణ రుణమాఫీ మొత్తం కాలే. నేనే మినిస్టర్ని. కష్ట నష్టాలు పడ్డాం, ఎంతో ఇబ్బందులు పడ్డాం, రాలే, చేయలేకపోయినా. లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేకపోయినాం. అది నాలుగు విడతలు చేసినాం. మళ్ళా మొన్న రెండు వేల పద్దెనిమిదిలో మాట ఇచ్చిన ప్రకారంగా మొత్తం కాలే. ఇంకా పన్నెండు వేల కోట్లు మాఫీ కావాల్సి ఉంది. ఇప్పుడు కూడా ప్రభుత్వం రెండు లక్షల వరకు చేస్తూ ఇంకా అక్కడక్కడ కొన్ని గ్యాప్లు ఉన్నాయని చెప్పేసి కూడా గ్రామాల వారీగా తెలుస్తూ ఉంది. మనం దీన్ని ముఖ్య నాయకులందరూ ఉన్నారు కాబట్టి ఏ ఏ విషయం మీ దృష్టికి వచ్చినా అది స్థానిక అగ్రికల్చర్ అధికారి దృష్టికి తీసుకెళ్తే వారు సవరించి పేరు తప్పొచ్చినా, ఊరు తప్పొచ్చినా, తండ్రి పేరు తప్పొచ్చినా, మారు పేరు తప్పొచ్చినా, సర్నేమ్ తప్పొచ్చినా వాటి మళ్ళీ సర్దిద్ది పైకి పంపిస్తారు. కాబట్టి దాని పట్ల శ్రద్ధ వహించవలసిందిగా అందరు ముఖ్యులు వచ్చారు ఇక్కడ మొత్తం.